రామాలయం నిర్మించాలని ఉంది, ఆర్థిక బలం లేదు, మార్గం ఏమిటి? ఇట్లాంటి ఆధ్యాత్మిక విషయాలకి మన వాళ్ళు చాలా మంచి మార్గాలు చెప్పారు. ఏమిటి అంటే, మీరు ఒకవేళ ఈ యొక్క రామాలయం నిర్మించడానికి డబ్బులు లేవు, కంగారు పడక్కర్లా. మీరు ఎవరైనా రామాలయం కడుతూ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు సేవ చేసి రండి. యథోచితంగా ఇవ్వగలిగినంత డబ్బులు ఇవ్వండి అక్కడ గుళ్ళో దానికి సంబంధించి. వాళ్ళకి అక్కడ మీ యొక్క శారీరకమైన శ్రమంతా కూడా చేసి రండి. వాళ్ళ యాక్టివిటీలో పాల్పంచుకుని ప్రతి విషయానికి కూడా మీరు దాంట్లో తల్లో నాలుగై మెల్లి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలను చేస్తూ ఆ నిర్మాణం ప్రారంభం ఎప్పుడు తెలిస్తే అప్పుడు, నిర్మాణం ప్రారంభమైన తర్వాత ఏ స్టేజ్లో మీకు తెలిస్తే ఆ స్టేజ్లోనే అక్కడికి వెళ్ళి ఇన్వాల్వ్ అయ్యి నిర్మాణం అయి ప్రతిష్ఠ అయ్యేదాకా మీరు సర్వీస్ చేసి వస్తే మీరు దేవాలయం కడదామనుకున్న కోరిక తీరినట్టే లెక్క. మీరే ప్రత్యేకంగా డబ్బులు పెట్టి గుడి కట్టాల్సిన అవసరం లేదు. లేదు కట్టేసిన ఆలయాలు కనుక రామాలయాలు దొరికితే అక్కడికి వెళ్ళి మీరు చక్కగా సర్వీస్ చేసి రండి. రోజు నిర్మాణం విషయంలో చేయగలిగితే సరే, నిర్మాణం తెలియలేదు తర్వాత గుడి నిర్వహణలో మీరు ఆ గుడి క్లీన్గా ఉంచడం కానీ, ఆ డైలీ యాక్టివిటీస్ సరిగ్గా జరుగుతుందో చూడడం కానీ, ఓ సూపర్వైజర్గా అక్కడ ఏదో మీరు శాయశక్తుల ఏమి ద్రవ్యలాభ అపేక్ష ఏమీ లేకుండా మీరు అక్కడ కాలక్షేపం చేసి వస్తే తద్వారా మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. అట్లాగే గుడి నిర్మాణం చేసినటువంటి ఫలితాలే వస్తాయి. తర్వాత ఒకవేళ కనుక గుడి నిర్మాణం జరుగుతోంది, ఈ గుడి నిర్మాణం జరుగుతుంటే మీరు కనుక ఇక్కడ ఉపనయనార్హత ఉన్న వాళ్ళైతే, అంటే ఈ వేదమంత్రాలు చదివే హక్కు ఉన్నటువంటి వాళ్ళు కనుక అయితే, మీరు ఆ ప్రతిష్ఠ కోసం వాడేటువంటి యంత్రాన్ని, రామయంత్రానికి మీరు అక్కడ కూర్చొని శాయశక్తులా జపం చేసి ధారపోస్తే, యంత్రానికి మంత్రం ధారపోస్తే ఆ దేవాలయ నిర్మాణం చేసినంత పుణ్యం మీకు కూడా వస్తుంది. ఎందుకంటే ఆ యంత్రం కదా ప్రధానం దేవాలయంలో ప్రతిష్ఠ చేసేది. అట్లాంటి కొన్ని కొన్ని అంశాలని పెద్దలు వాటిని సపోర్ట్ చేశారు. పూర్వం నుంచి కూడా దేవాలయాల్లో దైవశక్తి పెరగాలనే ఉద్దేశంతో మన వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, ప్రాచీనులు, నా చిన్నతనంలో కూడా దుర్గగుళ్ళో కూడా జరుగుతూ ఉండేది. ఏంటంటే చాలా చోట్ల నుంచి ఈ మంత్రశాస్త్రవేత్తలు రావడం, అక్కడ ఉండి ఆ అమ్మవారి యంత్రానికి ఎంతో కొంత మంత్రం జపం చేసి ధారపోసి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అది ఈ కమర్షియల్గా బాగా గుళ్ళల్లో రద్దీ పెరిగిపోయిన తర్వాత అటువంటి అవకాశాలు ఇవ్వట్ల. రెండోది అంటే సెక్యూరిటీ ప్రాబ్లం కూడా అవుతుందని చెప్పేసి ఆ దేవాలయ నిర్వహణాధికారులు దాని మీద జాగ్రత్త కోసం చెప్పి వదిలేశారు. అందువల్ల అట్లాంటి పరిస్థితి మనకు తగ్గుతుంది. యాక్చువల్గా దేవాలయాల్లో నిర్మాణం అయిపోయిన తర్వాత రోజువారీ నిర్వహణలో కూడా ఆ చైతన్యం, ఆ యంత్రంలో చైతన్యం, యంత్రంలో శక్తి పెరగడం కోసం చెప్పేసి అక్కడ రోజువారీ జపం చేసి దానికి ధారపోయడం అనేది కూడా ఒక కార్యక్రమం పూర్వం నడిచేది. ఇప్పుడు అవన్నీ చెప్తే కూడా వినేవాళ్ళు లేరు, వినరు కూడా. చెప్తే ఇది ఒక వ్యంగ్యంగా చూసేవాళ్ళు ఉంటూ ఉంటారు. అక్కడ యంత్రం పెట్టి చక్రార్చన అన్నామంటే ఆ చక్రార్చనతో టికెట్లు కోయడానికి డబ్బులు తీసుకోవడానికి ఆలోచన చేస్తారు. కానీ ఈ యంత్రానికి అర్చన చేసి అది అక్కడ అమ్మవారి యొక్క క్షేత్ర బలం పెరగడం కోసం చెప్పి చేద్దాం అనేటువంటి ఆలోచన ఉండదు. ఎంతో కొంతమందిని మనుషులు పెట్టేసి రోజువారీ ఆ యంత్రంలో ఉన్న బింబ చైతన్యం చేసే సంకల్పంతో చేద్దామని పూర్వం జరుగుతూ ఉండేవి. రద్దీ పెరిగాక గుళ్ళలోకి అట్లా మంత్రం జపం చేసి ధారపోసే వాళ్ళు కూడా ఎలో లేదు, దానికి రికమెండేషన్ లేకపోతే వాళ్ళు టికెట్ కొనుక్కోవడం దర్శనం చేసుకోవడం పరిస్థితి వచ్చింది. కాబట్టి అలాంటి మంత్రవేత్తలకి దర్శనాలు లేకుండా చేసేసి ఇప్పుడు వాటిని దూరం పెట్టారు కాబట్టి మాట్లాడలేం. కానీ అట్లాంటి అవకాశం ఉంటే ఆ గుడి నిర్మాణం అయిపోయిన తర్వాత కూడా వెళ్ళి కూర్చుని ఆ రామాలయంలో రామ విగ్రహానికి కింద ఉన్నటువంటి యంత్ర చైతన్యం కోసం చెప్పేసి అక్కడ రామానుష్ఠానం ఎంతో కొంత చేసి ఆ గుడికి ధారపోసి వస్తుంటే దాని ప్రభావంగా కూడా మీరు ఆ గుడి నిర్మాణం చేయలేనటువంటి ఆర్థిక బలం లేనటువంటి దోషం లేకుండా మీకు గుడి నిర్మాణం నిర్వహణ దానికి సంబంధించినటువంటి మంచి ఫలితాలు వచ్చే అవకాశం వస్తుంది. అట్లాగా ఆ కోణంలో కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. స్వస్తి.